మద్యపానం, పొగ తాగడం, ఎలాంటి శారీరక శ్రమ లేకపోవడం, మానసిక ఒత్తిడి, బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధుల కారణంగా గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందని KHAMMAM లోనే Prasuna hospital MD DM cardiologist doctor Malleswararao అన్నారు. ఇటీవల కాలంలో మారుతున్న జీవన ప్రమాణాలు, జంక్ ఫుడ్ తదితర అలవాట్లకు ఇబ్బందులు కలిగిస్తున్నాయని డాక్టర్ మల్లేశ్వరరావు అన్నారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ మల్లేశ్వరరావుతో మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య face to face.
Covid మహమ్మారి తర్వాత గుండె చప్పుడు మారిందా? దాదాపు ప్రపంచవ్యాప్తంగా తన ప్రతాపంతో అనేక మంది లక్షలాది మందిని కాటు వేసిన మహమ్మారి వైరస్ తర్వాత అనంతరం జరుగుతున్న పరిణామాల్లో గుండె వీక్ అయిపోయి మానవుని గుండె లయ తప్పిందన్న చర్చ జరుగుతుంది. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి వరుస మరణాలు, దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న గుండె జబ్బుల మరణాలను బట్టి కార్డియాలజిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి అసలు గుండె జబ్బుల పరిస్థితి భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి, గుండె జబ్బులు ఇంతలా పెరిగిపోవడం గల కారణాలు ఏంటని తెలియజేసుకునేందుకు KHAMMAMలోని ప్రసూన హాస్పిటల్స్లో ఎండిడిఎంగా కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నటువంటి double gold medalist doctor Malleswararao గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే మల్లేశ్వరరావు గారు.
నమస్కారం.
ప్రధానంగా గుండె జబ్బులకు సంబంధించి అసలు ఇంతలా పెరిగిపోవడానికి గల కారణాలు ఏంటి, దీనికి గల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ప్రపంచవ్యాప్తంగా 30% మరణాలు గుండె జబ్బుల వల్లే జరుగుతున్నాయి. ఇది కరోనా మహమ్మారి వచ్చిన తర్వాత అది ఇంకొంచెం పెరిగిపోయింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కరోనా వల్ల బాడీలో చాలా చేంజెస్ జరిగినాయి అన్నమాట. అందులో కొంతమందికి డయాబెటీస్ రావడం, ఊబకాయం రావడం, అలాగే బీపీ రావడం, అలాంటి విపరీతమైన బాడీ చేంజెస్ జరిగినాయి. వీటి వల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా పెరిగింది. అదేవిధంగా కరోనా వ్యాక్సిన్ వల్ల కూడా గుండె జబ్బులు పెరిగినాయి అన్నది కూడా ఈ మధ్య రీసెర్చ్లో బయటపడింది అన్నమాట. సో కారణం ఏదైనా కూడా ఈ కరోనా మహమ్మారి తర్వాత కరోనా వల్ల లేదంటే వ్యాక్సిన్ వల్ల గుండె జబ్బులు అయితే ప్రమాదం అన్నది పెరిగింది.
ఈ మధ్యకాలంలో వాస్తవంగా చిన్నారులు అంటే గర్భస్థ శిశువుగా ఉన్న కాడ నుంచే గుండె జబ్బులు వెంటాడుతున్నాయి. గతాన్ని పోల్చుకుంటే ఇప్పుడు కొంత పెరిగినట్టుగా తెలుస్తుంది డాక్టర్లు మీలాంటి ప్రముఖులు చెప్పేటువంటి అంశాలకు సంబంధించి. వాస్తవంగా అసలు ఇంతలా అంటే చిన్న వయసు నుంచి నిన్న జరిగినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారి మరణం కూడా చాలా సంచలనంగా మారింది రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో. అసలు ఇంతలా గుండె జబ్బులు రావడానికి గల కారణాల్లో ప్రధానమైన అంశాలు ఏంటి ముఖ్యంగా?
అంటే గుండె జబ్బులు చిన్న వయసులో కూడా ఇంతకుముందు కూడా ఉండేయండి. అవి మనకి ముందు NEWS ఛానల్స్ ఇంత పబ్లిసిటీ, ఇంత సోషల్ మీడియా లేకపోవడం వల్ల మనకి తెలిసింది కాదు. సాధారణంగా 10-20 సంవత్సరాల లోపు వచ్చే గుండె జబ్బులు అవి పుట్టుక లోపం వల్ల వస్తాయి, జన్యుపరమైన లోపాల వల్ల వస్తాయి. 25 సంవత్సరాలు 30 సంవత్సరాల తర్వాత వచ్చే గుండె జబ్బులన్నీ అది మనం తీసుకునే, మనం ఫాలో అయ్యే జీవన శైలిని బట్టి, మనం తీసుకునే ఆహారం బట్టి, మనం పడే శారీరక శ్రమను బట్టి ఉంటాయండి.
సార్ ఇంకోటి, ఇప్పుడు కోవిడ్ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కోవిడ్ వైరస్ యొక్క ఎఫెక్ట్ ఇంకా మానవాళి శరీరంలో అది ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తుందా? ఇప్పుడు ఉన్న దానికి దీనికి ఏమైనా, ఎందుకంటే గతంలో ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా దాదాపు బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి లక్షణాలు ఉన్నాయి దీని ద్వారా, దాని గురించి అసలు దీని ఎఫెక్ట్ ఏంటి చెప్పండి ఒకసారి.
అవునండి, అవును, అవును. అంటే మన బాడీలో కరోనా అన్నది ఇన్ని సంవత్సరాలు ఉండదండి, అది కరోనా చనిపోయి ఉంటుంది. కానీ ఆ కరోనా వల్ల బాడీలో జరిగినటువంటి కొన్ని మార్పులు, అది హార్మోనల్గా కావచ్చు, కెమికల్గా కావచ్చు, కొన్ని మార్పులు అయితే జరిగినాయి. వాటి వల్ల రక్తం చిక్కగా అవడము, ఫ్యూచర్లో దానివల్ల బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ అటాక్ వచ్చే అవకాశం అన్నది పెరగడం అన్నది ఖచ్చితంగా నిజం.
ఇలాంటి పరిస్థితుల్లో అసలు ముందస్తుగా ఎలా గుర్తించాలి, గుండె జబ్బులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అంటే గుండె జబ్బు, హార్ట్ అటాక్ని ముందస్తుగా గుర్తుపట్టుకోవాలంటే కొన్ని టెస్టులు ఉంటాయండి. సాధారణంగా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఈ టెస్టులను ముందుగానే చేసుకోవాలి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఎవరంటే ఎవరికైతే బీపీ ఉందో, షుగర్ ఉందో, ఒబెసిటీ, ఊబకాయం ఉందో, స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అలాగే స్మోకింగ్ చేసేవాళ్ళు, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, లేకపోతే ఒక వయసు దాటిన వాళ్ళు, ఒక 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు వయసు దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరము కొన్ని లక్షణాలు ఉన్నా లేకపోయినా గుండె టెస్టులు చేయించుకోవాలండి. అందులో ముఖ్యమైన టెస్టులు ఏంటంటే షుగర్ పరీక్ష, బీపీ పరీక్ష, కొలెస్ట్రాల్ పరీక్ష, అలాగే ఈసీజీ, 2D echo, అవసరమైతే ట్రెడ్మిల్ టెస్ట్. ఈ టెస్టులన్నీ చేయించుకుంటే లక్షణాలు లేకపోయినా కూడా మనకి గుండె జబ్బు ఉందో లేదో, ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే దాన్ని ముందుగానే మనం పసిగట్టి దాన్ని మనం నివారించగలమండి.
సరే ఇంకోటి, ఇప్పుడు గుండె జబ్బులు ముందస్తుగా పసిగట్టడం అనేది మీరు చెప్పారు. దాంతోపాటు అసలు ఆహార నియమాలు ఎలా ఉండాలి? అంటే గుండె జబ్బులు ఉన్న రోగులు ఎలా ఆహార నియమాలు ఉండాలి, రాకుండా ఉండాలంటే కూడా ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి?
అంటే గుండె జబ్బులు రాకుండా హెల్దీ డైట్ ఫాలో అవ్వాలండి. అంటే మనం తీసుకునే వాటిల్లో మెయిన్ వైట్గా ఉండే కొన్ని పదార్థాలు అంటారన్నమాట. అవేంటంటే షుగర్ పూర్తిగా తగ్గించాలి, అలాగే సాల్ట్ కూడా పూర్తిగా తగ్గించాలి. ఫ్రై ఆయిల్ రిలేటెడ్ ఐటమ్స్ అంటే బాగా ఫ్రై ఐటమ్స్ కానీ, డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ, పిజ్జాస్, బర్గర్స్, అలా జంక్ ఫుడ్స్ కానీ పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు, అలా తాజాగా ఉండేవి, అంటే న్యాచురల్గా దొరికేవి, వీటిని తక్కువగా వండుకుని మంచి పద్ధతిలో హెల్దీ వేలో వండుకుని తింటే మనకి గుండె జబ్బులు రాకుండా ఉంటాయి.
మీ గురించి ఒకసారి KHAMMAM జిల్లా ప్రజలకి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ యొక్క విద్యాభ్యాసం ఎక్కడ చేశారు? అంటే ప్రసూన హాస్పిటల్లో డాక్టర్ మల్లేశ్వర గారు మంచి ఒక నైపుణ్యమైన కార్డియాలజిస్ట్ అనే ఒక పేరు చర్చ బయట జరుగుతుంది. మీ గురించి ఒకసారి మా ప్రేక్షకులకి, జిల్లా ప్రజలకు ఒకసారి చెప్పండి.
నా పేరు మల్లేశ్వరరావు అండి. నేను కార్డియాలజీ నిమ్స్ నుంచి 2018లో కంప్లీట్ చేశాను. నాకు అప్పుడు కార్డియాలజీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి. 2018 నుంచి 2020 వరకు మెడికవర్ హాస్పిటల్లోనే పనిచేశాను హైదరాబాద్లో. తర్వాత 2 years కామినేన్లో పనిచేశాను. తర్వాత ప్రీమియర్ హాస్పిటల్ హైదరాబాద్లోనే చేశాను. రీసెంట్గా 2 months ముందు ఇక్కడికి ప్రసూన హాస్పిటల్ KHAMMAM కి షిఫ్ట్ అయ్యానండి.
కాబట్టి గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆహార నియమాలతో పాటు ముందస్తుగా చేయాల్సిన కొన్ని పరీక్షలను తప్పకుండా చేసుకోవడంతో పాటు గుండె పదిలంగా లయబద్ధంగా గుండె కొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఆహార నియమాలు పాటించి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఎలాంటి గుండె సంబంధించిన ఎలాంటి సిమ్టమ్స్ కనపడ్డా వెంటనే కార్డియాలజిస్ట్ను సంప్రదిస్తే ఖచ్చితంగా వారి యొక్క రిస్క్ ఫ్యాక్టర్ని తగ్గించుకోవచ్చు అని చెప్పి డాక్టర్ MD DM cardiologist doctor Malleswara గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్.